ఏం పర్వాలేదు చర్చికి వెళ్ళకపోతే అని మీరు అనుకుంటే దేవుడు రేపు మిమ్మల్ని లెక్కడుగుతాడు. ఈరోజు పనికి వెళ్ళే వాళ్ళు ఇచ్చే సాకులు ఏంటనంటే, మా ఆఫీస్లో పర్మిషన్స్ ఉండవు. నిజంగా ఒక్క మాట చెప్పన్న, రావాలన్న ఆలోచన, రావాలన్న తపన నీలో ఉంటే ఖచ్చితంగా ప్రభు మీకు సహాయం చేస్తాడు. ఆయన సన్నిధికి మీకు రావాలని ఉండి మీరు రాలేని పరిస్థితిలో ఉన్నారంటే ఒక్కసారి ఆయనకు మోకరించి, దేవా నా పరిస్థితి ఇది, లేకపోతే నాకు పర్మిషన్స్ ఇవ్వట్లేదు, నా పై అధికారులు ఇలా మాట్లాడుతున్నారు, నేనేం చేయాలని ఆయనకు మోకరించి అడిగావా ఎప్పుడైనా? ఒక్కసారి అడిగి చూడు, దేవుడు నీకు సహాయం చేయకపోతే నన్ను అడగండి. ఆయన సన్నిధిలో గడపడానికి మీరు ఇష్టపడినప్పుడు ఏ శక్తులు వచ్చి అడ్డుకుంటాయి చెప్పండి? మీరు సాకులు చెప్పుకొని మానుకుంటున్నారే తప్ప. కనీసము ఆదివారం రోజు మూడు గంటలు పర్మిషన్స్ అడిగి మీరు దేవుని సన్నిధికి రాలేరా? రాలేము అని మీరు చెప్పుకుంటున్నారనంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, దేవుడు మిమ్మల్ని లెక్కడుగుతాడు.